తస్య ఫలాని తపసాని తంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవ సకీర్తిశ్చ మునినా సహ ప్రాదుర్భూత్వా స్వరాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే.
నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు పంచముఖ శివాలయంలో పోలి పాడ్యమి ప్రత్యేక పూజలు అంగరంగ వైభవంగా జరిగింది. కార్తీక శోభ చూడతర్మా అని ఉంది, చూడండి.
క్షుత్పిపాసాం చ పుష్టాంతరీషిణీం ఈశ్వరేం సర్వభూతానాం త్వాం యోపహ్వయే శ్రియం. మనస కామమాకూతిం వాచస్సత్యమశీమహి పశూనాం రూపమన్నస్యామయీ శ్రీశ్రయతాం యశః. కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆర్ద్రాణీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం యత్రరిణీం యష్టీం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. విషయస్తే త్రయపుత్రా స్వయం శ్రీదేవీ దేవత పద్మాసనే పద్మవూరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకా కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శయనీశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మ్యుపాస్మహే. ధనమద్యుర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్ర బృహస్పతిర్వరుణం శ్రీసూక్తం జపేత్ సదా. వర్షంతు తే విభావరితివో అప్రస్య విచితः రోహంతు సర్వబీజాని అప్రభకుశోజై. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మధరాయ దాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మహిషాంకుశోపాశమీతి ముద్రాం కైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజే మంబాం జగదీశ్వరింతాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ గంగా గౌరీ దేవతా ప్రీత్యర్థం కుంకుమార్చనం సమర్పయామి. నమః ఓం పద్మాయ నమః ఓం శ్రీ నమః ఓం స్వాహాయ. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. భూర్భువస్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తత్వేన పరిషించామి. అమృతమస్తు అమృతోపసృంసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభూషం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. ముఖ ప్రక్షాళన సమర్పయామి. శ్రీ గంగా గౌరీ దేవతాభ్యో నమః. శరక దీపాలు వెలిగించాలి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అందరూ అక్షంతలు ఒక పుష్పం చేతిలో పట్టుకొని కథ వినండి. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకు చాలా దైవభక్తి ఎక్కువ. పువ్వులు కోయడం, పూజలు చేయడం, ఆమెకు దాంతో పెళ్లి జరిగింది. పెళ్లి జరిగేంత వరకు కూడా దైవంతో ఆమె ఏర్పరచుకున్నటువంటి అనుబంధానికి ఆమెకి ఆనందం కలగలేదు. ఆమె ఆనందానికి అడ్డుపడింది పువ్వులు కోయడానికి, పూజలు చేసుకోవడానికి, గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్తగారు. సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలమ్మ విషయంలో మాత్రం అది తారుమారైంది. మాత్రం గుడికి వెళ్ళి దీపారాధన చేసేవారు. ఈ విధంగా రోజు జరిగేది. కార్తీక మాసం అంతా గడిచిపోయింది. కానీ పోలమ్మ మాత్రం ఏ ఏమాత్రం కూడా బాధపడకుండా తన దగ్గర ఉన్నటువంటి ఆ అంటే తన పెరట్లో ఉన్నటువంటి పత్తితో పార్వతీ పరమేశ్వరులకు గంగాదేవికి నమస్కరించింది. అలా పోలమ్మ భక్తికి మెచ్చినటువంటి ఆ దైవం ఆమె కోసం ఒక పుష్పక విమానం, దాంట్లో విమానంలో ఆమె ఎక్కడానికి ప్రయత్నం చేస్తుంది. మీరందరూ ఇక్కడే ఉన్నారు, కానీ ఏదో వింత జరుగుతుంది అని చెప్పేసి అక్కడ ఉన్న వారందరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వెళ్ళేసరికి పోలమ్మ కూడా ఈ విధంగా అందరు జనాలను చూసి అందరికీ ఒక నమస్కారం చేసి విమానం ఎక్కింది. ఆ విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చినటువంటి అత్త మిగతా కోడళ్ళు, తోడి కోడళ్ళందరూ కూడా తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలమ్మని కిందకు లాగడానికి ఆమె కాలు పట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఎప్పుడైతే ఈ విధంగా చేస్తున్నారో అత్త కోడళ్ళు అందరూ కూడా పశ్చాత్తాపంతో బాధపడుతున్నారు. మేము చేసిన తప్పు ఇది కదా అని చెప్పి తెలుసుకొని భగవంతుడు కనికరించలేదు. అప్పుడు ఆ భగవంతుడు ఈ పోలమ్మని అడుగుతున్నాడు, ఏమనంటే, అమ్మ నీ మీదే ఈ న్యాయం చెప్పడానికి వదిలేస్తున్నాను. మరి ఈ రోజు వరకు ఎవరైతే కార్తీక మాసం నెలంతా కూడా ఒకవేళ వీలు కాకుండా దీపారాధన చేయని వారైనా సరే, లేదా దగ్గరలో దేవాలయం లేకుండా సిద్ధయే నీళ్ళలో దీపాలు వదిలిపెట్టిన తర్వాత హారతి కర్పూరం వెలిగించి ఆ కోనేటికి హారతి ఇవ్వండి.
పంతులు గారు ఒక్క నిమిషం అంటే ఆగండి.
ధనదాయి మహాధనే ధనం మే జుషదాం దేవి సర్వ పద్మాలయాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే శ్రీమంతం చతురాక్షరబ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సదజాం వందే ముకుంద ప్రియాం.
అమ్మా. అన్న, అమ్మా వేసిన వాళ్ళు కొంచెం జరగండి.
కాంతాయ కళ్యాణ నిధేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి సార్వభౌమాయ మంగళం. హిరణ్యపాత్రం మదోపూర్ణం దదాతి మధుప్రోతామేతి ఏకదా బ్రహ్మపాదే ఏకదే యజమానస్య ఆయుస్తేజో దదాతి.
పరిపూర్ణం తదస్తుతే.
తదస్తుతే. అన్యా ధ్యాన ఆవాహనాది షోడశోపచార అష్టోపచార పూజాని భగవాన్ సమర్చి శ్రీ గంగా గౌరీ దేవతా చరణారవింద అర్పణమస్తు. ఓం తత్స బ్రహ్మార్పణమస్తు. కొంచెం అక్షంతలు వదిలిపెట్టండి లేదా చేతిలో నీళ్ళు వేసుకొని గంగలో వదిలిపెట్టండి.
సైడ్ బార్డర్ వెళ్ళిపోయింది అలా. ఏం చేస్తున్నావే? వెళ్దాం కొంచెం.